Uh, 95,000 रुपीस सीट्स मेरे uh, ऊपर आधे शहर में ब्रेंड और राडी चेस्ट हैं सर, एंड बहन भी इसलिए स्नैटिकी वाले नाचने कलर नहीं एमपी के चेहरे अंदर की हैं सर, इधर मैं भी इसलिए इसमें एक पार्कर पूछना सर, एक भी परमिट सर रवानी करने लेते हैं सामान। uh -huh.

ఈరోజు తొంభై శాతం అంటే నాకు మీకు ప్రత్యేకించి మోటార్ త్రీ వీలర్ స్కూటర్స్ ఈరోజు కంపెనీస్ దేశం మీరు చదువుతున్న వ్యక్తులు ఈ రెట్రో ఫిఫ్టీ మోటర్స్ ఉపాధి అవకాశం సౌకర్యంగా ఉంటుంది

వ్యక్తికి ఆల్రెడీ మనం ట్రై సైకిల్స్ ఇస్తున్నాం అలంకా నుంచి అది ఇవ్వవచ్చు పోవాలి సమాజ జీవనంలో వాళ్ళు కూడా కలవాలి ఆత్మస్థైర్యంతో నిండాలని నిండు మనసుతో మీరు వాళ్ళు కోరుకున్నది యాక్చువల్లీ వాళ్ళకి ఇవ్వాలనే దృఢ సంకల్పానికి సో మేమందరం కలిసి పనిచేసాము సార్ మాకు కూడా చాలా గర్వంగా ఉంది సార్ అండ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు యూ సార్ మాకు అందిస్తారని చాలా సార్ చాలా మాకు కొన్ని మా వికలాంగం తోటి కూడా మాకు కొంచెం మాకు ఏదన్నా ఇళ్ళ స్థలాలు కానీ ఏదన్నా కాలనీ లాగా ఏర్పాటు చేసి మాకు కొంచెం సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు సార్ సార్ మాకు వెహికల్ చాలా సంతోషంగా ఉంది సార్ అదేవిధంగా మేము అసలు కలవడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అనుకూలంగా కట్టినా సార్ మేము మాకు అందరూ అందయ్యే ఘటన కట్టేందుకోవాలి సార్ మాకు అందరూ అంద స్థలాలు అదేవిధంగా మాకు ఉపాధి కల్పించాలి సార్ ఏదైనా కానీ మాకు ఇండియా ఆఫీసులో కానీ మాకు ఎంఆర్ ఆఫీసులో కానీ